విఆర్ హై స్కూల్ కు అంతర్జాతీయ ప్రమాణాలతో డిజిటల్ విద్య ఏడవ తేదీన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ప్రారంభం రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విఆర్సీలో ప్రైమరీ తరగతులను ప్రారంభించిన మంత్రి తల్లిదండ్రులు పిల్లలతో కోలాహలంగా మారిన విఆర్సీ పాఠశాల థ్యాంక్ యూ నారాయణ సార్ గట్టి నినాదాలు చేసిన విద్యార్థులు స్కూల్కు పూర్వ వైభవం వచ్చింది ఎటు చూసిన విద్యార్థులు వారి తల్లిదండ్రులతో సందరి వాతావరణం నెలకొంది అంతర్జాతీయ ప్రమాణాలతో డిజిటల్ విద్య అందించేందుకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో సర్వం సిద్దం చేశారు సోమవారం అట్టహాసంగా విఆర్ హై స్కూల్లో ప్రైమరీ తరగతులను మంత్రి లాంఛనంగా ప్రారంభించారు తొలి రోజు చిన్నారులతో పాటు వీఆర్సీకి వచ్చిన తల్లిదండ్రులతో సందడి వాతావరణం నెలకొంది విఆర్ హై స్కూల్లో ఏర్పాట్లు తరగతి గదులు డిజిటల్ విధానం క్లాస్ రూమ్స్ ప్లే గ్రౌండ్ చూసి విద్యార్థుల తల్లిదండ్రులు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు థ్యాంక్ యూ నారాయణ సార్ అంటూ వారంతా నినాదాలు చేశారు రెండవానికి సార్ నంబర్ ఆఫ్ డే సెట్ గాటా గాని అన్న ఏయ్ చిన్న సర్ మీర ఒక పక్కన కొనులో రోటరీ ఫేస్ వన్ స్టూడెంట్స్ కండి సార్ మీరు కూడా ఏవేం అన్నది నవల్ స్టైట్ కడలి भाई तेरे तेरे भाई तेरे अरे अरे आज आ बना ब्रो मेरे लिए वाटर गन चाहिए मामा विजय ऊपर बात बुलाना निकल गया सपोर्ट कर मैडम साइड में मैडम मेरा मेरे लिए होटल का तरीके है अपना ना जीलेर को बात करने वाला निकलना आपको चाहिए बेटा साइड में मैडम మా పేరెంట్స్ పక్కకి వెళ్ళిపోండి మా పేరెంట్స్ సెకండ్ క్లాస్ రాజీ of the today స్కూల్ అసెంబ్లీ డిస్టర్బ్ కానీ జై హింద్ అని గట్టి చెప్పారు ఎందుకంటే పిల్ల ఉండి స్కూల్ అసెంబ్లీ చెప్తారా స్కూల్ అసెంబ్లీ నెల్లూరులోని విఆర్ హై స్కూల్ ఏదైతే ఉందో దాని రోజు పిల్లలకి క్లాసులు స్టార్ట్ చేశారు నర్సరీ నుంచి ఐదో తరగతి వరకు క్లాసులు ఈరోజు స్టార్ట్ చేశారు ఎల్లుండు సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు అంటే ఒకే రోజైతే అటు పేరెంట్స్ అందరూ వస్తుంటారు కాబట్టి రెండు దఫాలుగా స్టార్ట్ చేయాలనుకుని స్టార్ట్ చేయటం జరిగింది నిజంగా ఆ పిల్లలు ఆ తల్లిని చూస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది అయితే ఈ బిల్డింగ్ని అఫీషియల్గా ప్లే గ్రౌండ్ ఈ బిల్డింగ్ని ఇనాగ్రేట్ చేయటానికి విద్యాశాఖ మంత్రి గారు ఏడవ తేదీ వస్తున్నారు ఆరో తేదీ ఈవినింగ్ వచ్చి ఏడవ తేదీ మార్నింగ్ యాక్చువల్గా ఈ స్కూల్ బిల్డింగ్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది నిజంగా ఈ స్కూల్ని ఇంత చక్కగా తీద్దిన అటు నారాయణ గ్రూప్ మా పిల్లలకి మరియు ఆ ఎన్సిసి గ్రూప్ వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందిస్తాను ఈ విషయంలో నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు వారే యాక్చువల్గా ఈ క్యాంపస్ ఇన్ఛార్జి అటు డిఈఓ ఈఓ ఎంఈఓ ఎంఈఓ అందరూ చాలా సహకరించారు మున్సిపల్ కమిషన్ గారు ప్రజాప్రతినిధులు కూడా చాలా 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 చక్కగా తీద్దిద్దాడు నిజంగా ఐఎమ్ రియల్లీ హ్యాపీ ఏదైతే నేను జూన్లో ఎడిపస్తే భయంకరంగా ఇదంతా ముళ్ళ పదలు మీరు కూడా వచ్చారు మీ మీ టీవీలో ఉన్నారు సార్ ముందుకు పోవద్దు ఉంటాయి అన్నారు ఉంటాయి సార్ అన్నారు అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు చక్కగా ఒక మంచి ఎన్విరాన్మెంట్ చక్కగా ఉంది నిజంగా ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది అయితే ఇది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నెల్లూరులో పుట్టి పెరిగిన అనేక మందిని నేను ఇన్వైట్ చేయడం మొదలుపెట్టాను ఒకరు సుధాకర్ రెడ్డి డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఆయన ఇక్కడికి రాగానే నేను కూడా ఒక స్కూల్ చేస్తా అన్నాడు ఆయన కూడా ఈరోజు బెంగళూరు హైదరాబాద్లో చాలా చక్కగా బిల్డింగ్స్ కడుతున్నారు డెవలపర్ ఆయన యాక్చువల్గా ఆనందపడి ఇప్పుడు ఆయన వచ్చాడు మళ్ళీ ఆయన మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్న నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది ఎందుకంటే ఒక స్కూలు మోడల్గా చేస్తే ఈరోజు దీన్ని చూసి ఆయన ఇప్పుడే వచ్చాడు సార్ అంతకుముందు వచ్చాను సార్ పది రోజుల క్రితం మళ్ళీ ఇవాడు వస్తే మొత్తం రూపురేఖలని మారిపోయాయి సార్ ఎలా చేశారు అన్నారు ఆయన కూడా ఇప్పుడు యాక్చువల్గా అయిపోగానే మూలాపేట గర్ల్స్ హై స్కూల్కి ఆయన కూడా వాళ్ళ యొక్క ఎవరైతే ఉండారో వాళ్ళ అధికారులకి వాళ్ళ యొక్క ఎంప్లాయీస్కి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నారు అక్కడ కూడా దీనికంటే బాగా చేయమని నిజంగా ఆనందం అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒకరోజు పిలిచాను ఆయన కూడా చూసి అంటే నేను కూడా ఒక స్కూల్ని చేయిస్తాను ఆయన కూడా ముందుకు వచ్చారు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ విధంగా నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా నెల్లూరులో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి మనిషికి ఒక స్కూల్ తీసుకుంటే దాదాపు పదివేల మంది విద్యార్థులు పేద విద్యార్థులు తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే తల్లి లేరు కొందరికి తండ్రి లేరు కాశీ పని చేసుకుంటున్నారు మూడు నాలుగేళ్లలో కొందరు బీడి బీడీలు చుట్టూ చుట్టుకోట్టు రోజు యాభై రూపాయలు వంద రూపాయలు వస్తుంది అటువంటి వాళ్ళకి మెజారిటీ సర్రేపల్లి కాలకట్ట కట్ట కట్ట జాఫర్ కట్ట కుసుమ అరిజనలో ఉండారు అటువంటి వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేసినట్టు అవుతుంది అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళు మనిషికి ఒక స్కూల్ని పీ ఫోర్ ప్రోగ్రామ్ సీఎం గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు ఆ పీ ఫోర్ ప్రోగ్రాంలోనే మీరు ఒక స్కూల్ని అడాప్ట్ చేసుకొని దాన్ని డెవలప్ చేసి నెల్లూరులో ఈరోజు ఎనిమిది వేల మంది పిల్లలు మున్సిపల్ స్కూల్ చదువుతున్నారు అన్ని స్కూల్స్ ఫిల్ అయితే పదివేల మంది చదవటానికి అవకాశం ఉంది అది చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను దీనికి ముందు రావాల్సిందిగా దాతల్ని ముందుగా అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని డిఎస్ఆర్ కంపెనీ సుధాకర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను వాళ్ళ కృతజ్ఞతలు కూడా థ్యాంక్ యూ మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి